ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి Gland Pharma Limited నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. జనవరి 3వ తారీఖున మనకి నేరుగా కంపెనీ వద్దకి వాకింగ్ డ్రైవ్స్కి అయితే పిలవడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్ ఓపెనింగ్స్ వచ్చేసి మనకి ప్రొడక్షన్ ఏపీఐ మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే బీఎస్సీ అలాగే ఎంఎస్సీ అలాగే బీఫార్మా చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అయితే ఉండడం అనేది జరిగింది. ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. మనకి జాబ్ ఓపెనింగ్స్ మొత్తం వచ్చేసి 15 ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ఏ క్యాండిడేట్స్ అయినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. మనకి ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జాబ్లో మనకి రొటెన్షియల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయన్నమాట. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి as per the market standard ప్రకారం అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. మనకి 15 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. వర్కింగ్ లొకేషన్ విశాఖపట్నం అన్నమాట. మనకి కొన్ని పరిమిత ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా వాళ్ళే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో నేరుగా వాకింగ్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు ఈ నెల 3వ తారీఖు 9 AM నుండి 11 PM వరకు. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఎడ్యుకేషన్ యొక్క డాక్యుమెంట్స్ జిరాక్స్ కాపీస్, అలాగే ఫోటో కాపీ, ఆధార్ కార్డ్, అలాగే పాన్ కార్డ్, అలాగే ఇన్ కేస్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే దానికి సంబంధించినటువంటి offer letter, relieving letter, bank statement అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో మీ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని సూటబుల్ శాలరీ ప్యాకేజ్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మనకి ఈ కంపెనీ Parawada Anakapalli దగ్గర అయితే ఉండడం అనేది జరిగింది. కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.